కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది. సంఘమనగా ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించే వారికి, ప్రతి స్థలములో ప్రభువు చిత్తానుసారంగా జీవించే వారికి, ఆయన సాక్షులుగా బ్రతికే వారే సంఘము. ఇక్కడ సంఘం అనగా అనేది మనం చూస్తున్నాం. పరిశుద్ధపరచబడిన వారు, పరిశుద్ధులుగా ఉండుటకు ప్రయత్నించువారు, పిలువబడిన వారు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో క్రీస్తు ప్రేమను ప్రకటించేవారు, క్రీస్తు సాక్షులుగా జీవించేవారే సంఘము అని ఇక్కడ అపొస్తలుడైన పౌలు తెలియపరుస్తున్నాడు. సంఘం అనగా ఆదివారం కుదిరితే రెండు గంటలు మందిరంలో గడిపి వచ్చేవారు కాదండి. ప్రభు కొరకు సాక్షులుగా ఉండేవారు, ప్రతి స్థలములో ప్రభు నామాన్ని మహిమపరిచేవారు, పరిశుద్ధులుగా జీవించటానికి ప్రయత్నించేవారు, పరిశుద్ధపరచబడిన వారే సంఘము. కుదిరితే అన్న నేను కదండి. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళే విషయంలో ఈ ప్రస్తావన వస్తుంది కదా. ఎందుకనయ్యా పోయిన ఆదివారం రాలేదు? కుదరలేదండి, వీలవ్వలేదండి, కొంచెం బిజీగా ఉన్నానండి. ఈ సమాధానాలు మనం వింటున్నాం కదా. సంఘం అనగా పరిశుద్ధపరచబడిన వారు, పరిశుద్ధులుగా ఉండుటకు తీర్మానం తీసుకున్నవారు, యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ఆయన సారూప్యత కలిగి ఆయన చిత్తానుసారంగా జీవిస్తూ ఆయన సాక్షులుగా బ్రతికేవారే సంఘము. దేవుని సంఘములో సభ్యుడిగా నీవున్నావా? పరిశుద్ధపరచబడిన వాడవై పరిశుద్ధంగా జీవించాలి, ప్రభు కొరకు బ్రతకాలి, ప్రభు చిత్తానుసారంగా ఆయన సాక్షిగా ఆయనను సంతోషపెట్టే వ్యక్తిగా నేను జీవించాలి అని తీర్మానం తీసుకున్నవైతేనే నీవు దేవుని సంఘము. అటువంటి వ్యక్తిగా నీవు జీవిస్తున్నావా?